హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పునుకులు. మేమైతే బజ్జీలు అని వచ్చేస్తుంది, నాకు ఎక్కువ బజ్జీలు అని పిలుస్తాం, పునుకులు అండి. కాంబినేషన్గా కొబ్బరి పల్లి చట్నీ చేశాను, తాలింపు పెట్టేశాను. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మెల్లిగా వేస్తూ ఉండాలి. ఈ బాబుకి వేసేసి ఇచ్చేస్తే నెక్స్ట్ ఇంకా మా వారు లేచి ఆయనకి కూడా పెట్టాలి. ఇంకా లేవలేదు, బాబు గారు బిజీ మాట, లేట్గా పడుకున్నారు, ఇంకా లేవలేదు. అందుకనే గుడ్ మార్నింగ్ వీడియో నేనే తీసేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ అయితే బజ్జీలు, బజ్జీలు అని వచ్చేస్తుంది, పునుగులు లేకపోతే బోండాలు, ఏదో ఒకటి ఎలా పిలిచినా పర్వాలేదులేండి, ఎలా అయినా ఒకటే కదా టేస్ట్. ఇంకా నేను కామెంట్స్లో ఒక సిస్టర్ అయితే అక్క అక్క రోజు దోశలేనా అనేసి అన్నారండి. మరి దోశల పిండి రుబ్బుకున్నప్పుడు 2 డేస్ వేసుకుంటాం కదా, మరి అది అయిపోయిన తర్వాత ఆ పిండిలో, దోశల పిండిలోనే కొద్దిగా, ఎప్పుడు మైదా పిండి కలిపేదాన్ని, ఈసారి మాత్రం గోధుమ పిండి కలిపి వేసాను. చాలా బాగా వచ్చినాయి, చూసారు కదా, రంగు కూడా మంచి రంగు వచ్చినాయి అండి. చాలా బాగుంటాయి కూడా టేస్ట్ కూడాని. ఇంకా సాటర్డే కాబట్టి మీ ఇంట్లో ఏ స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. బాయ్.